హలో అండి, నమస్తే. Welcome to Star Anu Home Kitchen. ఇవాళ మన వీడియోలో అయితే ఒక హెల్దీ అయినటువంటి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చాండి. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగి ఉన్న రాగులతో అయితే నేను ఈరోజు బ్రేక్ఫాస్ట్ రెసిపీని అయితే చూపించబోతున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. కొలతలతో సహా నేనైతే ఈరోజు రాగి ఇడ్లీలను అయితే ప్రిపేర్ చేశానండి. హెల్దీగా తినాలి అనుకున్న వాళ్ళ కోసం అయితే ఈ వీడియో అయితే పూర్తిగా అయితే చూసేయండి. ఇక్కడ ఒక మిక్సింగ్ బౌల్ని అయితే తీసుకోవాలి. అందులోకి మంచి క్వాలిటీ గల ఒక కప్పు మినపగుళ్ళను అయితే తీసుకోవాలి. లేదు మీ దగ్గర ఏ మినపగుళ్ళు ఉన్నా వాటినైతే ఒక కప్ దాకా తీసుకోండి. ఈ మినపగుళ్ళలోకి పావు టేబుల్ స్పూన్ దాకా మెంతులను అయితే వేసుకొని మంచిగా ఒక 2 సార్లు అయితే వాష్ చేసుకోవాలి. ఇలా నీట్గా వాష్ చేసిన తర్వాత మంచి నీటిని అయితే పోసి 6 గంటల సేపు లేదంటే టైం ఉన్నట్లయితే 8 గంటల వరకు అయితే నానబెట్టుకోవాలండి మినపగుళ్ళనైతే. ఇక్కడ నీట్గా వాష్ చేసిన తర్వాత మంచి నీళ్ళని అయితే పోసుకొని ఇంకా మూత పెట్టేసుకొని 8 గంటల సేపు అయితే మినపగుళ్ళను అయితే నానబెట్టుకోవాలి. ఈ మినపగుళ్ళను అయితే పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మరొక బౌల్ తీసుకోవాలి. ఇందులోకి బ్రౌన్ రైస్ని అయితే ఒక కప్ దాకా తీసుకుంటున్నానండి. మీ దగ్గర బ్రౌన్ రైస్ అవైలబుల్గా లేకపోతే రేషన్ బియ్యాన్ని అయినా లేదంటే ఇడ్లీ బియ్యాన్ని అయినా తీసుకోండి. ఇలా ఒక కప్పు మినపగుళ్ళు, ఒక కప్పు బియ్యాన్ని తీసుకున్న తర్వాత వీటిని కూడా నీట్గా ఒక 2 సార్లు అయితే వాష్ చేసుకొని మంచి నీటిని అయితే పోసి మూత పెట్టేసి పక్కనుంచుకోవాలి. ఇవన్నీ కూడా మినప బ్యాళ్ళు నానబెట్టిన తర్వాత బియ్యాన్ని నానబెట్టాలి. బియ్యాన్ని నానబెట్టుకున్న తర్వాత రాగులనైతే నీట్గా, ఇవైతే ఎక్కువ డస్ట్ ఉంటాయండి, నీట్గా చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత వీటినైతే ఒక 4-5 సార్లు అయితే వాష్ చేసుకోవాలి. ఎందుకంటే వీటిలో డస్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇవి కూడా 8 గంటల సేపు అయితే నానబెట్టుకోవాలి. ఇప్పుడు అన్నీ కూడా 8 గంటల తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను చూడండి. రాగులు, అలానే మినప్పప్పు, అలానే బ్రౌన్ రైస్ మూడిట్లను కూడా మంచిగా నానబెట్టుకున్నామండి. ఇలా 8 గంటల తర్వాత లేదా 6 గంటల తర్వాత అయితే పప్పునైతే ముందుగా మినప్పప్పునైతే మిక్సీ జార్లో వేసుకోవాలి. మనం నానబెట్టుకున్న నీళ్ళనే కొద్దిగా వేసి మీకు వీలైనంత మెత్తగా అయితే మిక్సీ వేసుకోవాలండి. ఎక్కడా కూడా పలకుండకూడదండి, చాలా మెత్తగా అయితే మిక్సీ వేసుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ వేసుకున్న తర్వాత ఈ మినప్పిండిని వచ్చేసి ఒక బౌల్లో అయితే వేసేసుకుందాం. చూడండి, కొద్దిగా పెద్దగా ఉన్న బౌల్ని అయితే తీసుకోండి, క్వాంటిటీని బట్టి బౌల్ని అయితే తీసుకోండి. ఇలా మినప్పిండిని మొత్తాన్ని కూడా ఒక బౌల్లో వేసుకున్న తర్వాత ఇప్పుడు అదే మిక్సీ జార్లో అయితే రాగులు అలానే బ్రౌన్ రైస్ రెండిట్లను కూడా కలిపి వేసుకోవాలి. ఇలా కలిపి వేసుకొని చాలా తక్కువ నీళ్ళనైతే పోసుకోండి. జస్ట్ ఒక 2-3 టేబుల్ స్పూన్ల నీళ్ళనైతే పోసుకోవాలి.
పోసుకొని బరకగా అయితే మిక్సీ వేసుకోవాలండి. అస్సలు మెత్తగా మిక్సీ వేసుకోకూడదు. మెత్తగా మిక్సీ వేసుకున్నట్లయితే అవి రాగి దోశలకే అండి పనికొచ్చేది. ఇలా మెత్తగా మిక్సీ వేసుకోకూడదు. బరకగా మిక్సీ వేసుకున్న తర్వాత ముందుగా మినప్పిండిని అయితే వేసుకున్నాం కదండి, అదే గిన్నెలో అయితే చూడండి ఇలా బరకగా మిక్సీ వేసుకొని అదే బౌల్లో అయితే వేసుకొని మొత్తం అంతా కూడా మినప్పిండి అలానే రాగులు బ్రౌన్ రైస్ బరకగా పట్టుకున్నాం కదండి, అంతా కూడా చక్కగా కలిసేటట్లుగా అయితే కలుపుకోవాలి. ఒక 2 నిమిషాల వరకు అయితే ఇలా కలుపుకోవాలండి. ఎక్కడ కూడా మినప్పిండి అలానే రాగి పిండి అంతా చక్కగా కలిసిపోయేటట్లుగా అయితే ఇలా కలుపుకోవాలండి.
ఇప్పుడు ఈ మిశ్రమాన్ని 8 గంటల సేపు అయితే పులియబెట్టుకోవాలి.
చక్కగా మనం ఓవర్ నైట్ అంతా అలానే వదిలేసామనుకోండి, మనకు మార్నింగ్ కల్లా ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే చక్కగా అయితే పులిసిపోతుందండి. చూడండి ఎంత చక్కగా అయితే పులిసిపోయిందో, చాలా బాగా పులిసిందండి. ఇలా మళ్ళీ ఒకసారి అంతా చక్కగా కలిసేటట్లుగా అయితే కలుపుకోవాలి. ఇలా చక్కగా వీడియోలో చూపిస్తున్న విధంగా చక్కగా కలిసేటట్లుగా కలుపుకున్న తర్వాత మీ రుచికి సరిపడా ఉప్పునైతే వేసుకోండి. ఉప్పు వేసి 1 టేబుల్ స్పూన్ అంతా నీళ్ళనైతే వేసి చక్కగా పిండిలో కలిసేటట్లుగా అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇడ్లీ ప్లేట్స్కి అయితే కొద్దిగా ఆయిల్ లేదా నీళ్ళనైతే అప్లై చేసుకోవాలి.
నార్మల్
ఇలా మనం ముందుగా రెడీ చేసుకున్న ఇడ్లీ బ్యాటర్ వచ్చేసి ఇడ్లీ ప్లేట్స్లో అన్నీ కూడా వేసేసుకోవాలి.
ఇలా ప్లేట్స్లో మొత్తం
ఇలా వేసేసుకున్న తర్వాత ఇడ్లీ పిండి రెడీ చేసి పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి ఇడ్లీ పాత్రనైతే పెట్టుకొని అర లీటర్ దాకా నీళ్లు వేసుకొని ఒక హాఫ్ చెక్క లెమన్ వేసుకొని మంచిగా అయితే నీళ్ళని మంచిగా వేడి చేసుకోవాలి. ఇలా వేడి నిమ్మకాయ వేసుకోవడం వల్ల మనం చేసే ఇడ్లీలు వచ్చేసి చక్కగా కుక్ అయిపోతాయండి. చూడండి మనం రెడీ చేసుకున్న ఇడ్లీ బ్యాటరీ ప్లేట్లు పెట్టేసి ఇంకా మూత పెట్టేసి 10 నుంచి 12 నిమిషాల వరకు అయితే కుక్ చేసుకోవాలండి. చూడండి 12 నిమిషాల తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను. ఇలా చక్కగా అయితే కుక్ అయిపోయాయండి. ఇవి ఒక్క 2 నిమిషాలు అయితే సెట్ కానివ్వాలండి, వెంటనే అసలు తీసేయకూడదు. ఇలా పైన ఒక 2-3 చిటికెలు నీళ్లు చిమకరించేసి ఒక 2 నిమిషాలు అయితే వీటిని సెట్ కానివ్వాలండి. ఇలా సెట్ అయిపోయిన తర్వాత మనమైతే ఒక కత్తితో అయితే ఇడ్లీ ప్లేట్స్ నుండి ఇడ్లీలను అయితే తీసి ఒక ప్లేట్లో అయితే వేసేసుకోవాలండి. చూడండి మనకు ఎంత చక్కగా అయితే ఇడ్లీలు అయితే వచ్చాయో చూడండి మీరే. చాలా హెల్దీగా చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చండి. హెల్దీగా బ్రేక్ఫాస్ట్ తినాలి అనుకునే వాళ్ళైతే తప్పకుండా ఈ వీడియో చూసి ఇలా అయితే ట్రై చేయండి. రోజంతా కూడా యాక్టివ్గా అయితే ఉంటారండి. 4 ఇడ్లీలు రెడ్ లేదా వైట్ పచ్చడి వేసుకొని తిన్నట్లయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి.
చూడండి, సర్వింగ్ ప్లేట్లోకి అయితే వేడి వేడిగా అయితే తీసుకొని అయితే తినొచ్చండి. పిల్లలకు లంచ్ బాక్స్లో కూడా కట్టివ్వచ్చండి. చాలా సాఫ్ట్గా నోట్లో వేసుకుంటే అలా కరిగిపోయేలాగా ఉంటాయండి. అంత టేస్టీగా అంత సాఫ్ట్గా ఉంటాయండి. చూడండి, మొత్తం అన్ని ఇడ్లీలను కూడా ఇదే విధంగా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ రెడ్ లేదా వైట్ పచ్చడి కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి. నేనైతే ఆనియన్ చట్నీ అలానే సాంబార్ అయితే ప్రిపేర్ చేశానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ వీడియో చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్స్లో తెలియజేయండి.
రాగులు తినడం
తినడం వల్ల మనకు ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. జుట్టుకి అలానే ఎన్నో పోషకాలు అయితే ఉంటాయండి రాగుల్లో. తప్పకుండా మీరు కూడా ఇలా వారానికి ఒకసారైనా ఇడ్లీ లేదా దోశ చేసుకోండి. చాలా హెల్దీ అయిన రెసిపీ. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.